నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా భయపడే ప్రవాసులు ఎవరైనా ఉన్నారంటే భారతీయులని చెప్పుకోవచ్చు. అలాగే కువైట్లో దాదాపు పది లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉంటే అందులో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనం చూసుకుంటే దాదాపు రెండు నుంచి రెండు లక్షల యాభై వేల మంది కువైట్లో పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా గొడవ జరిగినా సరే, లేకపోతే మనం రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు మన పైన ఎవరైనా దాడి చేసినా సరే, అది కువైటీలు కావచ్చు, మరో దేశానికి చెందిన ప్రవాసులు కావచ్చు, భారతీయులు భయపడిపోతూ ఉన్నారు. కనీసం వాళ్ళ పైన దాడి చేసినప్పుడు కూడా ప్రతిఘటించకపోవడం చాలా బాధాకరమన్నా. చాలా మంది ఇలా ప్రతిఘటించకపోవడంతో కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు కానీ ఇతర ప్రదేశాలలో పనిచేస్తూ ఉన్న భారతీయులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మీ యొక్క ప్రాణానికి హాని కలగనప్పుడు వాళ్ళు ఏమైనా తిడుతూ ఉన్నా సరే, ఏమైనా చేస్తూ ఉన్నా సరే గమ్మన ఉండండి. మీ యొక్క ప్రాణానికి హాని కలుగుతూ ఉందని చెప్పి మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు ప్రతిఘటించి వాళ్ళని తిరిగి అయితే చంపనవసరం లేదు, కొట్టనవసరం లేదు. దయచేసి ప్రతిఘటించి ఆ యొక్క ప్లేస్ నుంచి ఇండియన్ ఎంబసీకి వెళ్లేందుకు ప్రయత్నం చేయండి అన్న, లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. చాలా మంది భారతీయుల్లో భయం అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కువైటీలు కానీ లేకపోతే ఇతరులను ఎవరైనా సరే మనం కొడితే ఈ యొక్క దేశం నుంచి వెళ్ళమని చెప్పేసి, అలాగే వాళ్ళు కొడుతూ ఉన్నప్పుడు మనం ఏమాత్రం ప్రతిఘటించకపోతే గాని, మన తప్పు లేకపోయినా మనం ప్రతిఘటించకపోతే గాని మన యొక్క ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఇలాగే మనం చూసుకుంటే కువైట్లోని ఆల్ వఫ్రా ప్రాంతంలో గొర్రెల దగ్గర పనిచేస్తూ ఉన్న ఒక భారతీయ యువకుడు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే జాకూర్ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న తమిళనాడుకు చెందిన ఒక భారతీయ యువకుడు వాళ్ళ ఇంట్లో ఉన్న కువైట్ యువకుడు ఎవరైతే ఉన్నారో యజమాని యొక్క కొడుకు అతని పైన దాడి చేసినా సరే ఈ యొక్క యువకుడు ప్రతిఘటించకపోవడంతో పారిపోయే ప్రయత్నం కూడా చేయకుండా అక్కడ భయంతో ఉండిపోవడంతో అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దయచేసి మన యొక్క ప్రాణాలకు హాని కలుగుతుందని చెప్పినప్పుడు ప్రతిఘటించి వాళ్ళను రెండు దెబ్బలైనా కొట్టి అక్కడ నుంచి పారిపోయి స్థానిక పోలీస్ స్టేషన్లోనో ఇండియన్ ఎంబసీలోనో ఫిర్యాదు చేయండి. పిరికి వాళ్ళలా ఉండి ప్రాణాలు కోల్పోయి మీ యొక్క కుటుంబాలను అనాథలు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, మనమేమి హత్యలు చేయవలసిన అవసరం లేదు, ఎవరిని చంపవలసిన అవసరం లేదు. మన పైన ఎవరైనా దాడికి యత్నించినప్పుడు ఆ యొక్క దాడి నుంచి తప్పించుకొని సురక్షితమైన ప్రాంతానికి వెళ్లేందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.